ఈరోజు తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా నగరంలో ఉండే పాస్టర్సు, మరి అదేవిధంగా క్రైస్తవ సోదరులు, తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈ పండగని చేసుకోవడం జరిగింది. ఇక్కడ సంతోషంతో పాటు ప్రార్థనలు కానీ చేసుకున్నాం. ఇది పండగ అంటే ఒక ఎంజాయ్మెంట్, ఆ జాయ్తో పాటు ప్రార్థనలు కానీ చేసుకున్నాము. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండడం కోసం, రాష్ట్రంలో ఉండే నాయకులు బాగుండడం కోసం, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం బాగుండాలి, ఈ ప్రభుత్వం ప్రజలకి మేలు చేయాలి, వాళ్ళకి భగవంతుడు జ్ఞానాన్ని ప్రసాదించాలి, మంచి పనులు చేయడానికి శక్తిని ఇవ్వాలి అని ఈరోజు ప్రార్థన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ క్రైస్తవ సోదరులతో ఉండే ఆ సంబంధం, ఆ అభిమానం తెలుగుదేశం పార్టీకి కావచ్చు, వ్యక్తిగతంగా నాకు కావచ్చు, ఎప్పుడూ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ గతంలో కానీ మీరు చూస్తే క్రైస్తవుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేయడానికి కృషి చేశాము. గతంలో మేము ఇక్కడ మేయర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఒక బరియల్ గ్రౌండ్ కావాలని చెప్పారు. కొన్ని సెంచురీస్ నుంచి ఒకే బరియల్ గ్రౌండ్ ఉంది. ఇది ఒక 200-300 సంవత్సరాల నుంచి ఒకే బరియల్ గ్రౌండ్ ఉంది. అడగంగానే తెలుగుదేశం ప్రభుత్వం రాగానే, నేను మేయర్ అవ్వంగానే 5 ఎకరాల స్థలము ప్రత్యేకంగా క్రైస్తవ బరియల్ గ్రౌండ్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాప్టిజం చేసుకోవాలంటే ఇక్కడ ఉండే స్వర్ణాల చెరువులో ఒక ప్లేస్ని కానీ అలొకేట్ చేశాము. మా ప్రభుత్వం మారిన తర్వాత అది కొన్ని ఆటంకాల వల్ల ఆగిందని చెప్తున్నారు పెద్దలందరూ. దాన్ని కానీ అతి సుందరంగా అక్కడ కావాల్సిన అన్ని అవసరాలతో ఏర్పాటు చేస్తామని మంత్రి నారాయణ గారు కానీ చెప్పడం జరిగింది. మళ్ళా నేను వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని చేస్తానని కానీ తెలియచేస్తున్నా. మరొకటి, క్రైస్తవ సోదరులందరికీ నేను చెప్పేది ఒకటే, మనము రాజుల కోసం కానీ ప్రార్థన చేయాలి. బైబిల్లో ఉంది రాజుల కోసం. ఈరోజు మన అధికారులు, మన నాయకుల గురించి కానీ మీరందరూ ప్రార్థన చేయండి. ఈ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం కష్టాల్లో నుంచి బయటికి రావాలని అందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఉండే క్రైస్తవ సోదరులకి మరి అందరికీ కానీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.